తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. అభివృద్ధికి ఆమడ దూరంలో తాండూర్ మున్సిపాలిటీ. మున్సిపల్ ఎజెండాను వ్యతిరేకించిన B R S party municipal vice chairperson Deepa Narsimlu, floor leader Shobharani. Vikarabad జిల్లా తాండూర్ నేడు తాండూర్ పట్టణంలో గల బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నందు B R S party municipal floor leader, municipal chairperson ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా municipal vice chairperson Deepa Narsimlu, floor leader Shobharani, councillor Asif Srinivas రెడ్డిలు మున్సిపల్ చైర్మన్ తనకు అనుకూలంగా సింగిల్ పర్సన్ ఎజెండాను రూపొందించిన సందర్భంలో వారు ఈ ఎజెండాను వ్యతిరేకిస్తూ, ముక్తకంఠంతో వ్యతిరేకిస్తూ పట్టణంలో గల ముప్పై ఆరు వార్డుల అభివృద్ధి పనులు ఎక్కడికక్కడే నిలిచిపోయాయని, నాలుగు సంవత్సరాలుగా ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని చైర్పర్సన్ తన కమిషన్ల కొరకై అడ్డగోలుగా మున్సిపల్ కౌన్సిల్కు ఏమాత్రం సమాచారం ఇవ్వకుండా కౌన్సిల్ పూర్తి మద్దతు తెలపనిచో తన సొంత ఉపయోగాల కొరకై కోట్ల రూపాయలను బడ్జెట్ను ఎజెండాగా రూపొందించడం విమర్శలకు తావిస్తుందన్నారు.
అంటే మీరు సైలెంట్ ఉన్నందుకు అవుతున్నాయేమో అన్నీ అని.
తిరిగి ఎజెండాను అందరి కౌన్సిలర్ల సమ్మతితో ఏర్పాటు చేసినట్లయితే పరిశీలించి ఆమోదం తెలుపుతామని ఒక ప్రకటనలో కౌన్సిలర్లు తెలియజేశారు. ఈ విషయమై ఎమ్మెల్యే మద్దతు తెలపరాదని సంబంధించిన కౌన్సిల్ మెంబర్లు కోరారు. ఈ కార్యక్రమంలో అశ్విని గుండప్ప కౌన్సిలర్, మాంకాల్ రాఘవేందర్, పట్టణ అధ్యక్షుడు అఫు నయ్యూం, కౌన్సిలర్ సింధుజా గౌడ్, మెహరాజ్ బేగం, ముక్తార్ నాజ్ తదితరులు పాల్గొన్నారు.
అన్నాం కరెక్టే. ఆగిన డెవలప్మెంట్ని మరి ఇప్పుడు పెట్టిన దాంట్లో తాండూరు ప్రజలకు ఉపయోగపడేది ఈ ఎజెండా లోపల ఏముందో ఒకసారి చెప్తే బాగుంటుంది. ప్రతి ఒక్కటి కూడా ఇవన్నీ కూడా ఈ ఎజెండాలో ఉన్న అంశాలన్నీ కూడా ఏవి కూడా ప్రజలకు ఉపయోగపడేటివి లేవు. ప్రజలు నాలుగేండ్ల నుండి మన నుండి మమ్మల్ని గెలిపించిన కౌన్సిలర్లను కానీ చైర్పర్సన్ కానీ అందరినీ గెలిపించిన ప్రజలు ఈరోజు పెడపైపోయింది మన కౌన్సిలింగ్ చూసి. ఇన్ని రోజులు జరగని అభివృద్ధి కనీసం ఇప్పుడు మరి పెట్టిండ్రు ఎజెండాలో. ఈ పెట్టిన ఈ అమౌంట్ ఏ ఏ వార్డులలో డెవలప్ కాలేదు, ఎక్కడైతే అత్యవసరం ఉంది, ఎక్కడ రోడ్లు కావాలి, ఎక్కడ మోరీలు అవసరం ఉన్నాయి. ఈరోజు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, లైట్ల నుండి ఇబ్బందులు పడుతున్నారు, వాటర్ నీళ్ళ నుండి ఇబ్బందులు పడుతున్నారు, రోడ్లు లేక మోరీలు లేక ఇబ్బందులు పడుతున్నాయి. అవి మీకు కనబడలేదా? ఇందులో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా పనికి మాలినయే ఈ ఎజెండా లోపల వచ్చినాయి. ఏవి కూడా ప్రజలకు ఉపయోగపడేది లేవు. మరి ఇంకా వన్ ఇయర్ కూడా లేదు కౌన్సిల్ ఎలక్షన్స్. మరి ప్రజల లోపలికి ఏం ముఖాలు పెట్టుకొని కౌన్సిలర్లు అందరూ వెళ్తారు రేపు అడగడానికి, ఓట్లు అడగడానికి? మరి చైర్పర్సన్ గారికి టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కౌన్సిలర్లు ఎవరు కనబడలేరా? ఎవరిని అడిగే అవసరం తనకి లేదనుకుందా? ఎవరిని సంప్రదించే అవసరం లేదనుకుండ్రా? నియంత పాలన ఇప్పటికైనా మానుకుంటే బాగుంటుంది. ఈ ఎజెండాలో ఉన్న ఏవి కూడా పనికిరాని ఉన్నాయి, ఇవన్నీ కూడా తీసేసి మళ్ళీ ఎజెండా పెడితే బాగుంటుందని నా సూచన. ముఖ్యమైన మౌలిక వసతి పబ్లిక్కి కావాల్సిన ఏవైతే ఉన్నాయో అవి పెట్టండి, వాటికి అందరం సపోర్ట్ చేస్తాం. కానీ ఫండ్స్ పెట్టి డెవలప్ చేసిన మున్సిపాలిటీ ఇప్పుడు అవసరమా? పబ్లిక్ అవసరాలు తీర్చేది మనం అవసరమా? అది గుర్తించి గుర్తుంచుకొని గుర్తించి ఆ డెవలప్మెంట్ చేసేది ఆలోచన చేయండి. దానికి అందరం సపోర్ట్ చేస్తాం. కానీ అడ్డమైనవి పెట్టి సపోర్ట్ చేయమంటే ఎవరు కూడా సపోర్ట్ చేసే పొజిషన్లో లేరు. ఇప్పుడు ఇన్ని రోజులు సఫర్ అయినాము, ఇప్పుడు ఊరుకుండేది మాత్రం లేదు. లేబర్లు పద్దెనిమిది మంది లేబర్లు ఐదు ఐదు సంవత్సరాల నుండి తిండి తిప్పలు లేకుండా రోడ్లు ఊడుస్తున్నారు, మోరీలు తీస్తున్నారు. ఒక్క నెల జీతం రాకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ప్రైవేట్ ఎంప్లాయీస్ కానీ జీతాలు లేట్ అయితే కొట్టుకుంటారు. ఐదు సంవత్సరాలకెళ్ళి పని చేస్తున్న లేబర్లు పద్దెనిమిది మంది మీకు కనబడతలే. నాలుగేండ్లకెళ్ళి మీకు ఎంబడి పడ్డాం. పద్దెనిమిది మంది వాళ్ళు ఎస్సీలు, వాళ్ళు తిండి లేక అప్పులు చేసుకొని వాళ్ళు కొంతమంది చనిపోయే పొజిషన్కి వచ్చింది ఈరోజు. వాళ్ళ గురించి పా పట్టించుకున్న పాపాన ఎవరు పోలే. ఎంతమంది దగ్గరికి వాళ్ళు పోయినా వాళ్ళని పట్టించుకోలే. ఇవన్నీ పెట్టడానికి వచ్చింది. ముందు వాటి మీద దృష్టి పెట్టండి. ప్రజలకు కావాల్సినటువంటి నీళ్ళ ప్రాబ్లం కానీ, లైట్ల, మహిళా స్వశక్తి భవనంకి సీసీ రోడ్, ఇదేం అవసరం అసలు? ఇవి ఇంపార్టెంటా? పబ్లిక్ నడిచే రోడ్లు మోరీలు అవసరమా? ఇది ఇంపార్టెంటా?
జనరేటర్ ఏ అధికారులు చక్కగా ఉన్నారని ఆడ మున్సిపాలిటీలో ఏ అధికారులు కరెక్ట్గా కూర్చొని పనులు చేస్తున్నారని జనరేటర్ కావాలి. మున్సిపాలిటీకి పోయిన నాలుగేళ్ల లోపల పట్టుమని పది మీటింగ్లు కాలే, పది మీటింగ్లు ఎందుకు, దేని గురించి ఇప్పుడు ఇవన్నీ? మున్సిపాలిటీకి సంబంధించిన ఏ ఒక్క అంశం కూడా అవసరమే లేదు. పబ్లిక్ గురించి ముందు పెట్టండి, దానికి సహకరిస్తాం. ఇది మేము ఎమ్మెల్యే గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, కౌన్సిలర్లు అందరం కూడా దీని మీద ముందు తాండూరు అభివృద్ధి మీద మీరు దృష్టి పెట్టండి, డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టండి. శిలాఫలకాలు ఏం డెవలప్ చేయడానికి అని శిలాఫలకాలు ఏ డెవలప్మెంట్కి పెట్టిండ్రు మీరు ఫండ్స్? వాటిలల్లా టెండర్లైనా వర్కులు చేయడానికే కాంట్రాక్టర్లు దిక్కులేరాడు, కాంట్రాక్టర్లు ముందుకొచ్చి వర్కులు చేస్తలేరాడు. ఎన్నో పనులు పెండింగ్ ఉన్నాయి, ఫస్ట్ అవి చేయించండి, తర్వాత శిలాఫలకాలు వేసిద్దాం. ఇవన్నిటికీ ఇంత వేస్ట్ వేస్ట్ అమౌంట్ ఇన్ని రోజులు లేని డెవలప్మెంట్ ఇప్పుడు అవకాశం వచ్చింది, డెవలప్మెంట్ పెట్టండి. ఈ వేస్ట్ దానికి పెట్టడం ఎందుకు? దయచేసి తాండూరు ప్రజల అవసరాలు తీర్చే అభివృద్ధి పనులు పెట్టండి, సహకరిస్తాం.
और वाइस चेयरमैन फ्लोर लीडर साथी काउंसलर को सबको अस्सलाम वालेकुम। कल कल के लिए काउंसिल मीटिंग है बोल के म्यूनसिपल चेयरपर्सन ताबी होंडा सपना परिमल हमारे को एक एजेंडा भेजाए हैं, जो कि पूरा कमीशन वाला एजेंडा है। सब बिल्स रखे हुए हैं, जैसा बिल्स पेड हुआ उसके ऊपर कमीशन मिलता। अब हमेशा यही करते हुए आए हुए हैं, स्टार्टिंग काउंसिल से अभी भी वही कर रहे हैं। तांडूर में डेवलपमेंट वर्क्स के लिए हर वार्ड के लिए एक एक करोड़ रुपए जनाब पायलट रोहित रेड्डी साहब लेके आए हुए हैं, जिनके कामा हुए हैं, मजीद और कामा बाकी हैं, वो कामा कराने का छोड़ के और जिन म्यूनसिपल प्लेसेस पे आंगनवाड़ी स्कूल्स और डॉकरा भवन एम एल ए पायलट रोहित रेड्डी साहब सैंक्शन करे हुए हैं म्यूनसिपल से, उसको ये ला, ये लैंड म्यूनसिपल को बिलोंग करती करके और तुम्हारा पंचायत राज वालों को देना है, वो चीज़ नहीं रखते हुए और म्यूनसिपालिटी में drains, roads, water supply, electricity, ये तमाम चीज़ों में तवज्जो दे के ये तमाम चीज़ों को।
डेवलपमेंट वास्ते लिए पैसे रखना छोड़ के पार्क्स को पैसे रख रहे हैं, म्यूनसिपालिटी के टाइल्स को पैसे रख रहे हैं, म्यूनसिपालिटी के ड्रेनेज सिस्टम को पैसे रख रहे हैं, म्यूनसिपालिटी के पीछे एक म्यूनसिपल एक भवन है उसको आने जाने के वास्ते रोड रोड को पैसे रख रहे हैं। बहरहाल ये जो कमीशन की जो जितनी भी चीजें हैं वो कर रहे हैं, मगर म्यूनसिपल डेवलपमेंट के लिए कुछ भी नहीं कर रहे हैं। म्यूनसिपल चेयरपर्सन आप देखिए, मैक्स टेलर हैदराबाद रोड पे कई महीनों से रोड चीर के पानी जा रहा, वाटर सप्लाई वालों को कई बार लेटर्स दिए और आज तक वो काम नहीं हुआ। यहाँ पे ये तुम्हारा लारी पार्क के पास जो पुरानी आलीशान है वहां से ड्रेन नहीं रहने की वजह से भर के पूरा पानी जा रहा, पूरा सात चौरस जा रहा। यही मीडिया वाले आप लोग हैं, कई बार उसको कोट करे हुए हैं यहाँ पे ड्रेन नहीं है बोल के। मेरे वार्ड में ड्रेन की जरूरत है, मेरे वार्ड में रोड की रोड्स की जरूरत है, हाँ वहाँ पे मिशन मिशन भगीरथ के पाइपलाइन की जरूरत है। ये तमाम चीजें छोड़ के पार्कों को एक करोड़ अस्सी लाख रुपए लगा रहे हैं। किस वजह से सब पार्कों को एक करोड़ अस्सी लाख रुपए कहीं पार्क में भाग के जा रहे हैं? ऑलरेडी इससे पहले पार्कों के ऐसे पैसे लगाए हुए हैं, उसको उसको एक करके लगा नहीं सकते। वो तमाम चीजें छोड़ के सिर्फ जो कमीशन की चीजें हैं बस उसको लगा रहे हैं, उसको उसके ऊपर आप एजेंडे में लगा के ये कर रहे हैं। और ना ही कोई फ्लोर लीडर की मीटिंग बुला रहे हैं आप, ना कोई काउंसलर्स को तुम्हारा कॉन्फिडेंस में लेके आप लोग ये फंड लगा रहे हैं। आप अब आज भी अपनी मनमानी कर रहे हैं और आज भी है ना आप कमीशन के ऊपर ही नजर रखे हुए हैं, हिटाचियों के ऊपर, जेसीबीओ के ऊपर। म्युनिसिपल की जेसीबी कई दिन से वो बंद पड़े हुई है, उसको नहीं बना रहे, फिर हिटाची के ऊपर पैसे लगाए हुए हैं, चौंतीस चौंतीस लाख रुपए लगे हुए हैं भाई, एक करोड़ अस्सी लाख रुपए लगे हुए हैं। ये पैसे अगर किस वजह से लगा रहे समझ नहीं आ रहा। तांडूर में छत्तीस वाड़ा है, डेवलपमेंट के वास्ते पैसे नहीं लगाते। आप आठ महीने हो गए म्युनिसिपल काउंसिल मीटिंग नहीं रखे, आप साबित हो गए कि आप एक अनफिट चेयरमैन है बोल के, आप उतर जाना भाई। जाके बड़े आदमी के पास बैठ के रोले से बैठने से मतलब नहीं है, मेरे पैसे मेरे को दिला दो मैं उतर जाता हूँ। नहीं भाई, आप उतर जाना, आप अनफिट चेयरमैन है। जो म्युनिसिपल के लिए बराबर फिट है, जो म्युनिसिपालिटी और कानून पब्लिक के लिए काम करने वाले हैं, वो वो जाके म्युनिसिपल चेयरपर्सन की गद्दी संभाल के कानून के डेवलपमेंट के लिए कर लेते हैं। आपको इतने मेजर, अच्छा मैं तो आपको मेजोरिटी में मैं आपको नहीं जीता, सपोर्ट नहीं करा चेयरमैन के टाइम। जो काउंसलर्स आपको सपोर्ट करे उनको भी तो कॉन्फिडेंस में लेके कम से कम एजेंडा तैयार करना था। आप उनको भी दारू से तैयार निकाल के सब फेंक दिए, उनका भी ये नहीं है। अच्छा भाई, जो एमएलए को आप सपोर्ट करें गुज़श्ता ये जो इलेक्शन में पार्टी के एमएलए को छोड़ के जो दूसरे एमएलए को आप सपोर्ट करें, वो एमएलए साहब सौ करोड़ रुपए लाए बोल के पूरे प्रेस में दिए। फिर कोई जियो इशू हुआ, कोई ऐसा एक जियो बताया कोई सौ करोड़ रुपए सीएम साहब दिए, ये इम्प्लीमेंट कर रहे हैं बोल के, खाली बातें।
एक सब जियो इशू करा के लाके पूरा वो शो करे थे। उसके बाद पूरे तांडूर कॉन्स्टिट्यूंसी में काम कर रहे थे, कई वार्डों में भी काम हुआ। और आज उसको टेंडर पे कॉल करने के वास्ते गए तो ये एम एल ए साहब उनके जो हवारियां हैं, जो पीछे से आए हुए हैं, जो माजी जी जी बोले थे फिर वही उन लोगों टेंडरों को रुका रहे। मैं पब्लिक से डिमांड कर रहा हूँ, आप लोग एक बार पंचायत राज जाके ऑफिस को आर टी के तहत निकालिए, टेंडर होने क्यों नहीं दे रहे, काम होने क्यों नहीं दे रहे, जो रोहित रेड्डी साहब ले लेके आए हुए हैं। ये हरकत इन लोगों कर रहे हैं। जो फंड तांडूर की डेवलपमेंट के लिए है उसको रुका रहे हैं। याद रखिए, तांडूर की आवाम भूलने वाली नहीं है। ये जो वेब था वेब हो गया। आने वाले एम पी इलेक्शन में तांडूर की आवाम और तेलंगाना की आवाम आप लोगों को सबक सीखेगी। अगर आप लोग पब्लिक के डेवलपमेंट के बारे में नहीं सोचेंगे तो आप लोगों को गुजारिश है कि तांडूर म्यूनसिपैलिटी के डेवलपमेंट के बारे में सोचिए और डेवलप करिए। ये बात करते हुए बात खत्म।
మా పార్టీ ప్రెసిడెంట్ గారికి, అలాగే మా వైస్ చైర్పర్సన్ గారికి, నా తోటి కౌన్సిలర్లకి, ప్రెస్ మిత్రులకి, సోదరులకి అందరికీ కూడా, అలాగే తాండూరు ప్రజానీకానికి అందరికీ కూడా శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాను. చాలా రోజుల తర్వాత ప్రెస్ ముందరికి రావడం జరిగింది. మళ్ళీ గత కొన్ని రోజుల నుంచి మా అంతటా మేమే కామ్ అయిపోయింటిమి. అంటే ఏ సమస్యలపైన కూడా మాట్లాడే పరిస్థితులు లేక ఎలక్షన్ కోడ్ అవన్నీ దాంట్లో వల్ల కొంతవరకు అందరూ కూడా అండర్ గ్రౌండ్లో ఉన్నట్టుగా ఉన్నది. ప్రస్తుతానికి ప్రస్తుతం ఇప్పుడు వచ్చేసి మా చైర్పర్సన్ గారు ఒక ఎజెండా తయారు చేసి రేపు మీటింగ్ గురించి రెడీ చేశారు. గతంలో ఏ రోజు కూడా ఆమె మా పార్టీ ప్రస్తుతానికి ఉన్న పార్టీ లోపల మా శోభారాణి గతంలో కూడా అదే పరిస్థితి, ఇప్పుడు కూడా మళ్ళీ మొదటి పరిస్థితి మళ్ళీ తీసుకొని వచ్చి ఈరోజు ఎవరికి సంబంధం లేకుండా ఎజెండాని ప్రతిపక్ష పార్టీతోటి ఈరోజు అధికారంలో ఉన్న పార్టీతో సంబంధాలు చర్చించుకొని పెట్టుకున్నట్టుగా సమాచారం తెలుస్తూ ఉంది. ఒకవేళ ఆమెకి ఏదన్నా ఆపద వచ్చినా, ఆమెకి ఏదన్నా అవసరం వచ్చినా సొంత పార్టీ వాళ్ళు ఆమెను కాపాడతారు తప్ప, సొంత పార్టీ వాళ్ళు ఆమెకు సపోర్ట్ చేస్తారు తప్ప పక్క పార్టీ వాళ్ళు ఆమెకి ఎలాంటి సపోర్ట్ దొరకదు, చేయరు కూడా. కొట్టుకున్నా తిట్టుకున్నా ఏదన్నా అనుకున్నా కానీ మన పార్టీ వాళ్ళ మనమే చదువుకోపోవాలి, మనమే చర్చించుకోవాలి. ఒక ఇంట్లో కూర్చొని ఒక గుడి కింద ఉన్నాం కాబట్టి అలాంటి మర్చిపోయి ఈరోజు ఆమె ఎజెండాని పక్క వారితో కూర్చొని చర్చించుకొని తయారు చేసుకున్నట్టు సమాచారంలో ఉంది. మాకు మాకు ఎలాంటి సమాచారం లేకుండా ఏదైతే ఎజెండా తయారు చేసిందో ఆ ఎజెండా పూర్తిగా మేము ఇంతకుముందు గతంలో వ్యతిరేకించినట్టుగానే కంప్లీట్గా అవినీతి కోసమే ఈ ఎజెండాని తయారు చేసుకొని తన సొంత లాభం కోసము ఏ విధంగా కమిషన్లు దండుకోనికే సులభంగా ఉంటుందో ఆ విధంగా ఎజెండాను తయారు చేసుకోవడం జరిగింది. కంప్లీట్ ఎజెండాను చూస్తూ ఉంటే ఈరోజు గ్రీన్ బడ్జెట్ టెన్ పర్సెంట్ పెట్టాలి కాబట్టి పెట్టండి, మేము కాదనట్లేదు. తాత్కాలికంగా ఏదో మేము ఫినిషింగ్ చేస్తాం, ఏదో చేసి మేము డబ్బులు దండుకుంటామంటే ఊరుకునేది లేదు. పార్కులని మన కబ్జాలోకి తీసుకోవాలనుకుంటే ప్రత్యేకంగా దానికి కంపౌండ్ వాళ్ళు కట్టండి. మంచిగా కంపౌండ్ వాళ్ళు కట్టి పర్మనెంట్గా గేట్లు పెట్టి దాంట్ని మన హ్యాండ్ వాళ్ళకి తీసుకోండి. మున్సిపాలిటీకి మున్సిపాలిటీ ఆస్తులను కాపాడండి, మేము వద్దనట్లేదు. గ్రీన్ బడ్జెట్ టెన్ పర్సెంట్ మనం కేటాయించాలి కాబట్టి ఇంకా మనం మున్సిపాలిటీ లోపల ఎంత బడ్జెట్ ఇన్ని రోజులు మనం మీటింగ్ పెట్టలేము, మన వార్డ్ వైజ్ అభివృద్ధి కోసం మనం కేటాయించలేము కాబట్టి పూర్తిగా ఉన్నటువంటి బడ్జెట్ కూడా తీసుకొని వార్డు వైజ్గా అభివృద్ధి కోసం సీసీ రోడ్లు కానీ డ్రైన్ డ్రైన్ సిస్టమ్ కానీ బాగు చేయడం కోసం ఏర్పాటు చేయండి. అలాంటిది ఏ ఒక్క అంశం కూడా ఈ ఎజెండా లోపల పెట్టకపోవడం దౌర్భాగ్యం అంటని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నీవు ఇలాంటి అభివృద్ధి పనుల్ని తీసుకోవాలనుకుంటే పార్టీ ప్రెసిడెంట్ గారిని సంప్రదించాలి, తోటి కౌన్సిలర్ని సంప్రదించాలి. అలాంటిది ఏ అంశము లేకుండా ఏకపక్షాన పోతే ఇలాంటి పరిస్థితులు ఎదురైతాయి. మీరు ఈ ఎజెండాను తయారు చేసేటప్పుడు ఒకసారి మీరు ఆలోచించాలి. తాండూరు మున్సిపాలిటీ లోపల ప్రతి వార్డు లోపల కనీసం మనం ఎక్కడ లైట్ వ్యవస్థ లైట్ చేయగలుగుతున్నామా? ఈ రోజు ప్రజలు మనకు అడిగితే ఒక లైట్ ఫిట్ చేయగలుగుతున్నామా? ప్రజలు అడుగుతా ఉన్నారు, పాములు వస్తా ఉన్నాయి, చీకటిగా ఉంది, ఒక రెండు లైట్లు పెట్టండి అని. ఏం చెప్పాలి వాళ్ళ సమాధానం? నీలకంఠం దగ్గరికి పో, లేకుంటే వినాయక ఏజెన్సీలకు పోండి, నా పేరు చెప్పండి, తెచ్చుకోండి. మీరు ప్రెస్ సోదరులకు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను, నీలకంఠం దగ్గరికి వెళ్ళండి, నా ఖాతా ఎంత ఉందో చూడండి. వినాయక ఏజెన్సీకి వెళ్ళండి, అక్కడ నా ఖాతా ఎంత ఉందో చూడండి. నా వార్డు ప్రజలు అక్కడికి వెళ్ళి మా పేరు చెప్పి లైట్లు, దానికి సంబంధించిన ల్యాంపు, క్లాంపులు అన్నీ తీసుకొచ్చి ఫిట్ చేసుకుంటారు. ఒక క్లాంప్ ఫిట్ చేయడానికి ఏడు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. నేను కౌన్సిలర్ గెలిచినప్పటి నుంచి ఎన్ని లైట్లు తీసుకురావాలి, ఎన్ని పెట్టాలి, యాభై యాభై వేల రూపాయలు ఇప్పుడు అక్కడ బ్యాలెన్స్ ఉంటుంది. ఒక కౌన్సిలర్ సొంత డబ్బులు పెట్టి పనిచేస్తున్న దౌర్భాగ్యానికి ఈరోజు దిగజారింది. అంటే మున్సిపల్ ఉండి ఏం లాభం? నీ నీ దగ్గర ఇన్ని నిధులు జమ ఉన్నాయి, ఈ నిధులను ఎందుకు ఇలాగే కట్టి పెట్టినాం? వీటిని రిలీజ్ చేస్తే వార్డు వైజ్గా మనము డెవలప్మెంట్ చేసుకోవచ్చు కదా. ప్రజలు మనకి కుక్కలను పట్టమని చెప్పిండు, కుక్కలను పట్టమని ఎన్నోసార్లు చెప్పినాం, ఒక్కసారి కుక్కలను పట్టినావా? వీధుల్లో పందుల బెడద చాలా అయినదని చెప్పేసి పందుల గురించి మన ప్రజలు ఎన్నోసార్లు వినియోగించుకున్నారు. ఒక్కసారైనా చైర్పర్సన్ గారు పందులను పట్టినా? మరి దోమలు దోమల బారిన ఎంతో ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. దోమలు అయితే కుప్పలు కుప్పలుగా ఇల్లు ఇట్లా డోర్ తీస్తే జాలి డోర్లు ఉంటే కూడా ఇళ్ళ పేరుకపోతున్నాయి. దోమల నుంచి ఎన్నో కాంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. కనీసం దోమల మందను మనం కొట్టగలిగినామా?
మనం ప్రజలకు ఏం సమాధానం చెప్పాలి? ఒక కౌన్సిలర్గా గెలిచినాం, గెలిచిన తర్వాత నుంచి ఈ రోజు వరకు కూడా ఏ ఒక్క పని వరకు చేయలేకపోతున్నాం మనం.
రేపటి ఎజెండా అంశాలను చర్చించడానికి ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యతగా కౌన్సిలర్గా ఫీల్ అయ్యి ఇక్కడ ఉన్నటువంటి మన అఫుగాయ్ అఫూబాయ్ గారి ఆధ్వర్యంలో, టౌన్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో జరగబోయేటువంటి ఈ ప్రెస్ మీట్కి చేసినటువంటి మన ఫ్లోర్ లీడర్ అక్క గారికి, శోభారాణి అక్క గారికి, అలాగే నా తోటి కౌన్సిలర్లకి, అలాగే ఇక్కడికి చేసినటువంటి ప్రెస్ మీడియా సోదరులందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఎజెండా డిస్కస్ చేసేది ఇది ప్రజలకు యూజ్ అయ్యే ఎజెండా కాదు, సింగిల్ పర్సన్ ఎజెండా. ఒక సింగిల్కి పర్సన్కి మాత్రమే యూస్ఫుల్ అయ్యే ఎజెండాని ఇక్కడ మీ ముందు మా ముందు ఉంచబోయారు. ముందుగా ఇందులో చర్చించుకుంటే ఏ బడ్జెట్ ఎందులో ఉంది, గ్రీన్ బడ్జెట్ ఎంత ఉంది, అసలు ఖర్చులు ఎంత, లావాదేవీలు ఎంత అని నాలుగు సంవత్సరాల నుంచి మేము అడుగుతూనే ఉన్నాం. ఆమె ఏకపక్ష ధోరణిలాగా మాకు ఇవ్వకుండా ఆమెకి ఇష్టం ఉన్నట్టు అజెండాని డిస్కస్ ఎవరితో కూడా డిస్కస్ చేయకుండా ఈ ఎజెండాని పెడుతూనే ఉన్నాం. మేము ప్రతిసారి ఇట్లా అబ్జెక్ట్ చేస్తూనే ఉన్నాం. ప్రతిసారి అంటారు అభివృద్ధిని అడ్డుకుంటున్నారు, అభివృద్ధిని అడ్డుకుంటున్నారు. మరి ఈ ఎజెండా ఏ పబ్లిక్కి యూస్ఫుల్గా ఏ ఎజెండా ఉంది, ఇది మీరే డిస్కస్ చూసుకోవాలి. ఒకసారి ఎజెండాని ఓపెన్ చేస్తే ముందుగా ముందుగానే గ్రీన్ బడ్జెట్ కింద డెబ్ పదే కోటి డెబ్బై ఏడు లక్షలకు సంబంధించిన ఓపెన్ స్పేసెస్ లేఅవుట్లకి బౌండరీస్ ఇవ్వడానికి ఉంది. అందులో చూసుకుంటే N T R colony, N T R colony, N T R colony మూడే. ఎన్టీఆర్ కాలనీలో సర్వే నెంబర్ ఏంటి, ఎల్పీ నెంబర్ ఏంటి, పార్క్ సంబంధించిన ఎల్పీ నెంబర్స్ ఎక్కడున్నాయి, ఎక్కడ యూజ్ చేస్తారు, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఎక్కడున్నాయి, అవి కదా క్లియర్గా మాకు మెన్షన్ చేస్తే మాకు తెలుస్తుంది ఎక్కడ యూస్ఫుల్ అవుతుంది. ఇక్కడ ఫోర్త్ పాయింట్ వచ్చేసి కోకట్కి సంబంధించినది ఉంది ఒకటి, ప్రొవైడింగ్ ఫెన్సింగ్. సో కోకట్కి సంబంధించింది మనం ఎందుకు చేయాలా? సో ఒకవేళ మున్సిపాలిటీకి అప్పచెప్పినా కానీ కోకట్కి సంబంధించినటువంటి ఏవైతే ఇల్లులు ఉన్నాయో టూ థౌజండ్ ఎయిటీన్ బిఫోర్స్ ఏదైతే కన్స్ట్రక్షన్ ఉందో అది ఇంకా మున్సిపాలిటీకి అప్పచెప్పలేదు. అది అప్పచెప్పకుండా మరి ఇది పార్క్ ఎట్లా అప్పచెప్పారు? మా ఏరియా వచ్చేసి కోకట్ డివిజన్లోనే వస్తుంది. నంబర్ ఆఫ్ ఇష్యూస్ ఉన్నాయి. కోకట్కి సంబంధించి పర్మిషన్స్ తీసుకొని ఇల్లు కట్టిన వాళ్ళు ఉన్నారు. సో దానికి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కింద డబల్ ట్యాక్సెస్ వసూలు చేస్తున్నారు. ఆ ఆ ఇష్యూ అయితే నేను నంబర్ ఆఫ్ టైమ్స్ నేను మున్సిపాలిటీకి దృష్టికి తీసుకెళ్ళిన. అది ఆ కోకట్కి సంబంధించిన ల్యాండ్ పర్మిషన్స్ మన మున్సిపాలిటీ ఇవ్వకుండా ఇట్లా పార్కుకి ఎట్లా ఇచ్చిర్రు, పార్కు మన మున్సిపాలిటీకి ఎట్లా హ్యాండ్ ఓవర్ చేసిర్రు? ఇంకా చూసుకుంటే మొత్తం గ్రీన్ బడ్జెట్ కింద ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఆల్రెడీ కొన్ని వాటికైతే బౌండరీస్ ఉన్నాయి, చెట్లు ఉన్నాయి అని ఉన్నాయి, కొన్ని ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి. కొన్ని దగ్గరలో ఎక్విప్మెంట్స్ పెడతారా ఒకటి రెండు రోజులలో మళ్ళీ ఖరాబ్ అవుతాయి, దాన్ని పట్టించుకునే నాదుడే లేదు. ఈ పార్కు సంబంధించిన ఎవరైనా మున్సిపాలిటీకి సంబంధించిన ఎవరైనా లేబర్ కానీ దాన్ని లుక్ ఆఫ్టర్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లుక్ ఆఫ్టర్ చేయకుండా ప్రతిసారి ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇరవై లక్షలు పెట్టడం, నెక్స్ట్ టైం నెక్స్ట్ డేనే నెక్స్ట్ టూ డేస్లోనే అయిపోయాయి, దాని పని ఎవరు పట్టించుకునే నాదుడే లేదు.
ఈ అబ్జెక్ట్ చేసిన అంశాలు ఇక్కడ చాలా మళ్ళీ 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 అజెండాలా తీసుకొస్తున్నారు. అబ్జెక్ట్ చేసినవి మళ్ళీ మళ్ళీ ఎందుకు తీసుకొస్తున్నారు? ఆల్రెడీ కౌన్సిల్ ఆల్రెడీ అబ్జెక్ట్ చేసిరు, మళ్ళీ మళ్ళీ ఒక అదే తీసుకొస్తున్నారు. ఇంకోటి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్ వచ్చేసి కాంట్రాక్టర్కి చెల్లిస్తారంట. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గ్రాంట్స్ దేనికి యూజ్ చేస్తారు? సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన గ్రాంట్స్, స్లమ్స్కి డెవలప్మెంట్ వాటర్ ఫెసిలిటీ కానీ, డ్రైన్ ఫెసిలిటీ కానీ, రోడ్ ఫెసిలిటీ కానీ, స్లమ్ డెవలప్మెంట్ కోసం దానికి యూజ్ చేయకుండా కాంట్రాక్టర్కి సెటిల్ చేస్తారంట. సో ఇట్లా ఉంది మున్సిపాలిటీ పరిస్థితి. ఓన్లీ ఇది మొత్తం వచ్చేసి కాంట్రాక్టర్స్కి, సింగిల్ పర్సన్కి యూస్ఫుల్ అయ్యే ఎజెండా కాబట్టి. ఇంకోటి థర్టీ ఫోర్ ల్యాక్స్ సంబంధించిన టైల్స్ మున్సిపల్ ఆవరణలో వేశారంట. థర్టీ ఫోర్ ల్యాక్స్ టైల్స్, మనం కూడా ఇల్లులు కడతాం, మనం కూడా టైల్స్ ఎంత ఉన్నాయో రేట్లు తెలుస్తున్నాయి. సో థర్టీ ఫోర్ ల్యాక్స్ సంబంధించిన టైల్స్ ఎక్కడ వేసారో తెలియాలి, చూపియాలి మాకు. ఇవన్నీ చూపించకుండా ఇష్టం ఉన్నట్టు పెడితే మేము ఒప్పుకోము. ఇంకోటి వచ్చేసి ఇది మన డంపింగ్ యార్డ్ ఎట్లుంది? ఈ ఎన్విరాన్మెంట్ ఇంటర్ని ఇంజనీర్కి పొడిగించి ఒక సంవత్సరం చేస్తున్నారు. డంపింగ్ యార్డ్ పరిస్థితి ఏంది? ఆయన ఏం పని చేస్తున్నాడు ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ ప్రవీణ్ కుమార్ గారు? అది చేయకుండా డంపింగ్ యార్డ్ విషయం చూస్తే అక్కడ లాస్ట్ టైం ఇంతకుముందే నేను సునీత మేడం పీరియడ్లో అక్కడ వనభోజనాలు చేసిన సంగతి ఇప్పుడే గుర్తు చేసింది. అట్లాంటి పరిస్థితి డంపింగ్ యార్డ్ని ఇప్పుడు ఏ స్టేజ్లో ఉందో ఒకసారి పబ్లిక్ తెలుసుకోండి, జనాలు తెలుసుకోండి, కౌన్సిలర్స్కి చూపియండి. అది అది చేపియకుండా ఎన్విరాన్మెంట్ ఇంజనీర్కి ఒక సంవత్సరం పొడిగిస్తూ మనకు ఇది ఇచ్చారనమాట. ఇంకోటి ఫాగింగ్ మెషిన్స్ మనం కొన్నాం, ఫాగింగ్ మెషిన్స్ మూలకు పడ్డాయి. మళ్ళీ ఫాగింగ్ మెషిన్స్ కోసం మళ్ళీ తీర్మానం తీసుకున్నారు. ఆ ఫాగింగ్ మెషిన్స్ తోటి పని ఏం చేస్తున్నారు? పూజ చేస్తానికి పెట్టిరా మున్సిపాలిటీలో? ఒక దోమల మందే కానీ కుక్కల బెడద కానీ నెంబర్ ఆఫ్ టైమ్స్ మేము మున్సిపాలిటీకి దృష్టికి తీసుకెళ్ళినాం. అయినా ప్రజలకు యూస్ఫుల్ అయ్యే థింగ్స్ ఏం పెట్టకుండా ఇష్టం ఉన్నట్టు పెడతా అంటే ఒప్పుకోము. దయచేసి ఇది కూడా ఈ ప్రెస్ మీట్ ద్వారా జనాలకు తెలియజేసింది ఏంటంటే ఈ కంప్లీట్ అంశాలను మేము వ్యతిరేకిస్తున్నాం. ఇది కూడా దయచేసి ఇది అభివృద్ధిని అడ్డుకోవడానికి కాదు, కా కాకపోతే ఇది అభివృద్ధికి అవసరమయ్యే అజెండా అంశాలతోటి మళ్ళీ మాకు రీకన్సిడర్ చేసి అజెండాని రీకన్సిడర్ చేసి పెడితే మేము కూడా ఆమోదిస్తామని ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాను.